Welcome back to my channel Hello Madanapalle. ముందుగా నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే అరవై రూపాయల వరకు ధర తగ్గింది. ఇక కలిగిరిలో పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల టాప్ రేట్, నిన్నటితో పోల్చుకుంటే సేమ్ రేట్లు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేట్, ముప్పై రూపాయలు తగ్గింది. చింతామణి పద్నాలుగు కేజీ బాక్సు నూట నలభై రూపాయలు, ఇరవై రూపాయలు తగ్గింది. కలకడ పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్, ఇరవై రూపాయలు తగ్గింది. పుంగనూరు పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్, పది రూపాయలు పెరిగింది. వీకోట పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు టాప్ రేట్, నిన్న సేమ్ ఈరోజు అలాగే ధరలు వెళ్ళాయి. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్, సేమ్ నిన్న ధరలే వెళ్ళాయి. పలమనేర్ పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్, ఇక్కడ కూడా సేమ్ నిన్న ధరలే వెళ్ళాయి. మదనపల్లి ఇరవై ఏడు కేజీల బాక్స్ రెండు వందల నలభై రూపాయలు టాప్ రేట్, నలభై రూపాయలు తగ్గింది. తిరుపతి ఇరవై ఏడు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్, యాభై రూపాయలు తగ్గింది. ఇది ఈరోజు జరిగిన టాప్ రేట్లు. ఎంత తగ్గాయి, ఎంత పెరిగాయో, అలాగే ఉన్నాయో అనేవి సమాచారం.